అండి, నా పేరు విజయ. నేను టీఎల్ఎఫ్ అధ్యక్షురాలుగా చేసిన మహిళా సంఘం వల్ల నేను చేపట్టి 20 సంవత్సరాలు అవుతుంది. దయాకర్ రావు వచ్చిన కాంచోని ఆయన టీడీపీ నుంచి ఆయనతోటే ఉన్నాము. దయాకర్ రావు అనేటోడు అట్లా పోయేటోళ్ళని కూడా ఇక్కడ దగ్గర తీస్తాడు. ఆయన అన్నం పెట్టుతాడా పెట్టాడా తర్వాత ముచ్చటా కానీ బాధలో ఉన్న దగ్గర తీసే వ్యక్తి దయాకర్ అన్న. కేసీఆర్ వచ్చిండు. కేసీఆర్ వచ్చిన కంచెన మనకు ఏ లోటు లేదు. మనకు పంటలు కూడా సూపర్ పండినాయి.
మరి ఎందుకు ఓడగొట్టిల్లమ్మా ఇంత మంచి పనులు చేస్తే?
ఎందుకు అని అంటే ఈ 6 గ్యారంటీలు ఇచ్చిండు. ఇక ఊరికే ఈయన ఆలోచనతో గొడగొట్టిర్రు జనాలు. అందరు మేను మేనోళ్ళు అయితే బాధపడ్డాము, తిరిగినాం. కానీ మేను మేనోళ్ళు అయితే ఏం ఓడగొట్టలే. ప్రజలు ఒక్కసారి మార్చి చూద్దాం గవర్నమెంట్. 6 గ్యారంటీలు ఉన్నాయి కదా, 6 గ్యారంటీలు అమలు చేస్తారేమన్నా భ్రమపడ్డారు. ఒక్కసారి ఇద్దాం సాన్స్ అనే కానీ వేరే ఉద్దేశం లేదు. గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది. 100% చెప్తానా, ఫెయిల్ అయింది, అన్నిట్లో ఫెయిల్ అయిపోయింది.
ఎందుకు 6 గ్యారంటీ అమలు ఇస్తున్నాడు?
అమలు ఎక్కడిది? ఇప్పుడు ఒక బస్సు పెట్టిర్రు, ఆ బస్సుకు ఒకరు ఆడోళ్ళు పోతారు అంతే, మొగోళ్ళు పోవట్లే. అదైనా ఉద్యోగస్తులు పోతారు. నేనున్నా, నా ఇంట్లో పని చేసుకుంటా, నా పిల్లలు ఉన్నారు, నేను వంట చేసి వాళ్ళని పంపించుకోవాలి, నా కొడుకులు ఇద్దరు ఉద్యోగానికి పోతారు, వాళ్ళు ఛార్జ్ పెట్టుకొని పోవాల్సిందే. ఆడోళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసే ఆడోళ్ళకు మాత్రమే అది అనుకూలంగా ఉంది. కానీ ఎవరు గ్యాస్ ఎక్కడదండి?
గ్యాస్ వస్తలేదమ్మా 500కు?
గ్యాస్ లేదు. ఎప్పటి దగ్గర 1000 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం. గ్యాస్ ఫ్రీ లేదు, 4000 పింఛనీ లేదు. ఇప్పుడు మరీ ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఇప్పుడు అర్బన్ ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు అని ఇప్పుడు మొన్న వచ్చి ఏం చేసిర్రు, చీరలు పంచిపెట్టారు. ఎప్పుడు పంచిపెట్టాలి చీరలు? ఎలక్షన్ల ముందు కాకుండా బతుకమ్మ పండుగ పంచిపెట్టాలి. బతుకమ్మ పంచిపెడితే నీకు ఇప్పుడు ఎలక్షన్ల ముందు ఎందుకు పంచిపెట్టినావు? రూరల్లో కూడా ఎప్పుడు ఎలక్షన్ల మన ముందు ఏది మన సర్పంచ్ ఎలక్షన్ల ముందు పంచిపెట్టి ఓట్లు పడతాయని. ఇప్పుడు కూడా అదే పని చేసిర్రు అర్బన్ ముందు. అది కూడా ఒకరోజే ఏది నామినేషన్ పడుతుంది పంచండి పంచండి అని పంచిపెట్టారు. ఇప్పుడు చీరలు చూసి ఓట్లు వేయరండి. ఇప్పుడు మళ్ళీ చూస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇప్పుడు గత ఇప్పుడు నవంబర్ నెల నుంచి అంగన్వాడీలో గుడ్లు లేవు, అంగన్వాడీలో గుడ్లు లేవు, చిన్నపిల్లలకు లేవు, బాలంతలకు లేవు, ఏమీ లేదు. ఏంటన్నవా ఏమీ లేదు. అది నేను ఏదున్నా కూడా బాధపడతారు బాలంతాలు కానీ గర్భిణీ స్త్రీలు కానీ, వాళ్ళ గుడ్డు లేదు. ఎందుకు రేట్లు పెంచిర్రు? రేట్లు పెంచినాయి కాబట్టి మేము వెయ్యం. మరి ఎవరు
అప్పుడు ఎట్లా ఉండను?
అప్పుడు ప్రతిరోజు గుడ్డు, ప్రతిరోజు గుడ్డు ఎంత రేటు పెట్టానో కొన్నాడు కేసీఆర్ సార్ అప్పుడు. ఎంత రేటు ఇప్పుడు 8 రూపాయలు అయినాయని గుడ్లే పనిచేసిండు 3 నెలల కాంచని. అసలు అంగన్వాడీలు ఏం పని చేస్తారో అర్థం కావట్లే. వాళ్ళు కూడా మేమేం చేయాలంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఘోరం కదా. గవర్నమెంట్ ఫెయిల్ అయిందండి, గవర్నమెంట్ ఫెయిల్ అయింది. ఇక్కడ మేడం కూడా ఫెయిల్ అయింది. వీళ్ళ దాంట్లో వీళ్ళ కొట్లాట్లు ఉన్నాయి. ఏదైతే ఉందో ఇప్పుడు ఇక్కడ ఉన్న లీడర్లు కావచ్చు, ఏది కాంగ్రెస్ లీడర్లు వాళ్ళ దాంట్లో వాళ్ళకు లొల్లు అయినప్పుడు మనలేం ఆదుకుంటారు వాళ్ళు. మళ్ళీ ప్లేస్ మళ్ళీ ఒకటి వాళ్ళ అత్త అంటే బయట టాకు మనమైతే వినలే, అత్త కోడలు పడట్లేదు, అత్త కోడలు గెలిచింది అత్త పెత్తనం చెప్తాను, ఇలాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ఈసారి అన్నా ప్రజలందరూ బుద్ధి తెచ్చుకొని కేసీఆర్ను గెలిపియాలి. ఈసారి కంపల్సరీ కేసీఆర్ వస్తాడు, కాకుండా అందరికీ మంచి జరుగుతుంది. ఇప్పుడైతే ఏది లేదు, 6 గ్యారెంటీలో ఒక్కటి బస్సు మాత్రం తిప్పుతారు. ఆ బస్సు కూడా ఉద్యోగస్తులకు పనిచేస్తుంది, అది కూడా కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. కరెంట్ అని ఉచితమని ఇచ్చారు. నాకు మొన్న ఒక్క 5 యూనిట్లు ఎక్కువ వచ్చింది, అదే 1200 పడ్డది.
ఒక్క యూనిట్ ఎక్కువ వచ్చినా మళ్ళీ మొత్తం ఫుల్జారు చేస్తాడు, మరి కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఎంతవరకు యూనిట్ కాలిందో యూనిట్కి ఎంతో అంతే తీసుకోవాలి. మరి అంత తీసుకోకుండా మొత్తం బిల్లు ఎందుకు వేస్తావు నాకు? వేయొద్దు కదా, అట్లా వేస్తాడు మరి. అది ఎక్కడ న్యాయం మరి? ఇప్పుడు నీకు 200 యూనిట్లు కూడా ఫ్రీ అన్నాడు, 200 యూనిట్లు దాటితే ఒక్క యూనిట్ కాలితే నీకు 1200 మొత్తం బిల్లు వేస్తాను, ఎందుకు వేయాలి మరి? అది తప్పే కదా. అలాంటివి చాలా ఉన్నాయండి మన ప్రశ్నిస్తానికి. కాకుంటే ఏంటంటే ఇప్పటికైనా కాళ్ళు తెలుసుకొని ఇప్పుడున్న కొద్ది కాలంలో ఇంకో 2 సంవత్సరాలు ఉండొచ్చు, ఇప్పుడైనా అందరినీ చూసుకోవాలి. మళ్ళీ భవిష్యత్తు ఉండాలంటే అన్ని మంచి చేసినప్పుడే మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలలో మాత్రం అది రాదు.
ఇప్పుడు తొర్రూరు మున్సిపాలిటీలో 16 వార్డులు ఉన్నాయి. ఎన్ని వార్డులు గెలవచ్చు?
వస్తాయండి, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఎందుకంటే ఏం మంచి పనులు చేసినారు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మేడం ఉంది, మేడం గెలిచింది, మేడం చిన్న వయసు, ఆమె మంచిదే మేడం, కానీ పక్కనున్న వ్యక్తులు ఆమె నాగం చేస్తారు. మేడం మంచిది, ఎందుకంటే చిన్న వయసు ఆమెకు తెలియదు, కానీ ఎవరినైనా అక్క అమ్మ అని అందరిని మందలిస్తుంది మేడం, కానీ ఆమెను ఎదగనియట్లేదు. కానీ ఎందుకు 16 16 వస్తాయని అంటానంటే చూసినాం కదా, ఈ 2 సంవత్సరాలు చూసినాం కదా, కనీసానికి ఒకళ్ళు ఇంటికి పోయింది లేదు, ఒకళ్ళు మందలిచ్చింది లేదు,
ఇంకా 10 ఏళ్ళు నేనే ఉంటా అంటుంది.
ఇంకా అది తప్పు. ఇక ఎవరైనా నేనైనా అనుకుంటా నేను ఇంకా ఉంటా అని, అది అనేది తప్పు. అది భవిష్యత్తు లేదు, ఇక కాంగ్రెస్ భవిష్యత్తు లేదు, అంతే అయిపోయింది.
అయిపోయినట్టుందా?